మనపనేనా ఇష్యూ ఏంటంటే మనపనేనా ఇష్యూ ఏమైనా?
ఆ? లేదు, ఇష్యూ ఏం లేదు, మామూలు ఇంజక్షన్ ఉండే, ఇంజక్షన్ మాట్లాడాను.
ఆ,
ఇష్యూ పెద్దగా ఏం కాలేదు.
ఆ, ఆ,
అది ఇంజక్షన్ ఇచ్చిన గడ్డలు కావా, గా ఇష్యూ
ఆ, ఆ,
కొంచెం వేరే ఏం లేదు.
అదే.
ఇంజక్షన్ ఇస్తాం కదా మేము, ఇంజక్షన్ ఇస్తే గడ్డలా.
ఆ.
కానీ అంటే న్యూసెన్స్ అంటే ప్రాబ్లం అయితే క్లియర్ కావు.
పేషెంట్.
చెప్పు రవి,
ఆ.
వస్తున్నా నెల్లూరు వస్తున్నా?
ప్రాక్టీస్ బంద్ చేసుకుని వ్యవసాయం చేసుకోవాలి.
నేను ఎవరు అవతల ఉన్నారు, ఏం రానంటున్నా.
సరే బాబు,
దానికి వచ్చింది నేను ఏం మాట్లాడుతున్నా, మీరే మాట్లాడు కాదని కానీ నేను రానంటున్నా.
సరే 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 బాబు. ఇది చెప్పు, అన్నలో పోయి చెప్పు, అన్నలో చెప్పి ఇంకోటి అలా కూడా ప్రాబ్లం ఉంటారు కదా రవి, అయితే ప్రాబ్లం అయ్యింది అవునా?
అవునవును అవును
ఇక నువ్వేందంటే అంటే నీ గొంతు కోసేది ఏం లేదు, నీ వైద్యం నీవు అన్న నువ్వు గిదాన్ని అంటావేమో, మనం అనేది అట్లా అంటావేమో, వాళ్ళకి ప్రాబ్లం ఉంటారు కదా, అట్లే మనం బయట వేయాలి.
అంతే.
అదైతే కన్ఫర్మ్. ఏమన్నా మనం ఏంటంటే మనం 10 మందిలో వాళ్ళకే చూస్తాం కానీ
ఇప్పుడు రామచంద్ర నేను ఎంత ధర్మంగా చెప్పిన ఆయనకు, వీళ్ళు
అవు చెప్పి.
అన్న మీరు చెప్పిన దానికి
మోసం చేసి పైసలు తీసుకుంటే పెద్ద కాము, నీ పిల్లల పిల్లలు ఉసురు ముడుతుంది అని చెప్పిన.
అవు అవు.
ఎవరు కలకాలం ఎవరికి వద్దని చెప్తున్నాను అంతే.
ఇప్పుడు వీళ్ళకి మోసం చేసి నీకు ఇస్తే నువ్వు ఎక్కువ తీసుకురా అనుకో, వీళ్ళకి కలకలం నీ కలకలం కూడా ముడుతుందిగా వాళ్ళకు. ఇప్పుడు నువ్వు వాళ్ళు కట్టిన పైసల గురించి ఆలోచన చేస్తున్నాం మనం, వాళ్ళు పడ్డ మనోవేదన ఎంత హాస్పిటల్లో డాక్టర్లు అరే వీళ్ళ పరిస్థితి క్రిటికల్గా ఉన్నది, వీళ్ళని మనం పొమ్మనొద్దు, ఏమన్నా అయితే ఏమి ఎట్లా మనం ఏం దారి చూసుకోవాలంటే అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు.
చెప్తే గదే గా విషయమే. వాస్తవం. అవును.
కౌన్సిలింగ్ ఇచ్చిన వీడియో తీసుకొని సంతకాలు తీసుకురే,
వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు వీడియో ఎందుకు తీసిండ్రు అంటే మళ్ళీ ముందర మీరు లొల్లి పెడితే
ఏమన్నా మాకు
ఎవరు జాగ్రత్తలు వాళ్ళు ఉంటున్నారు.
సంతకాలు కూడా తీసుకురు.
సంతకాలు తీసుకురు అంతా అది.
ఇప్పుడు ట్రీట్మెంట్ కాకముందు ఎవరైనా సర్జరీ చేయకముందు అవి తీసుకుంటారుగా, ట్రీట్మెంట్ లాస్ట్కి
ఏమన్నా అయితే మాకేం ప్రాబ్లం లేదు.
మొత్తం
వచ్చినాక తీసుకుంటున్నారు వాళ్ళు.
స్టేట్మెంట్ తీసుకుంటాడు.
ఎంత భయం అవుతుంది అప్పుడు మనిషికి, ఆ మనమే ఎంత టెన్షన్, ఆ టెన్షన్ ఎవరు పడాలి చెప్పు.
ఇన్స్టాల్మెంట్ లెక్కలనే మనం మాట్లాడున్నాను
అరే ఇది కూరగాయల బేరమా?
రవేనా ఇన్స్టాల్మెంట్ కాకుండా ఏదైనా ఉంటే లంసం ఒకటి ఖతం చేసేసుకోండి అన్న.
ఒక్కసారి.
ఇక రేపు ఓ టైం పెట్టి ఖతం చేసేసుకోండి.
గట్ల చెప్పి అంటే ఇన్స్టాల్మెంట్ మనం అన్నకు అన్న సార్ కలిసి మాట్లాడు అంటే ఇన్స్టాల్మెంట్
ఊరికే మళ్ళీ మనం పెట్టుకుంటే వాళ్ళకు ఊరికే మళ్ళీ ఊరికే మసలు మసలు ఎందుకు?
ఇక అన్ననే చెప్పాలి.
అంటే అది
పెద్ద మనిషి చెప్తాను, నేనేం చెప్పాను, నేనేం చెప్పలేకనే ఆయన దొరికొస్తుంది.
చెప్పనీకి కూడా రాదు.
ఆయనే మాకు పెద్ద మనిషి ఆయనే కాబట్టి ఆ హాస్పిటల్ మొత్తం లైవ్లో చూసిండు ఆయన. నిమిషం నిమిషం ఫోన్ చేసి వచ్చిండు, ఆయన చూసిండు కాబట్టి చెప్తుండు.
ఇగో నిన్ను దోసుకోవాలి, ఎట్లా దోసుకో, నీ ప్రాక్టీస్ బంద్ చేపియాలి అన్నది ఏం ఎవ్వరికి లేదు.
చూసి చెప్పు నాన్న, మీరే ఇక ఒక మాట చెప్పులే, చూసి చూసి ఒక మాట చెప్పులే.
ఇప్పుడు ఏమో ముందర చెప్పాలంటే
నువ్వే చెప్పు సార్, నువ్వు చెప్పు మరి, నువ్వు చెప్పు మరి.
నేనంటే
ఆయన ఎంత
చెప్పన్నా దంగానే చెప్పు బరాబర్.
ఇక నువ్వే చెప్పు మరి, మేము చెప్పింది మంచిగానే కానీ
అన్న నేనేంటంటే ఇప్పుడు నీ బరువు నువ్వు చెప్పాలి, మీకు దగ్గర దగ్గర ఉంటే నువ్వు అలాగే ఏమైనా 2.5 వాళ్ళంటారు, 50 అయినట్టు మన ఇట్లా ఇట్లా చెప్తాం.
2.5 అంటలేం మేము, ఆ బిల్లులనే కట్టమంటున్నాం మేము, ఆ బిల్లులే కట్టని మేము 2,49,000 ఉంది బిల్లు.
బిల్లే అంటున్నాం.
బిల్లు కూడా నేనేమంటున్నా జర ఇన్స్టాల్మెంట్ లెక్కలన్నా.
ఆ బిల్లులే ఇమ్మంటున్నారు వాళ్ళు, ఆ పైసలు ఇమ్మంటలేరుగా పాపం.
అది కూడా ఇన్స్టాల్మెంట్ లెక్కల.
ఇప్పుడు ఒక పని చేయండి, మీకు కోపం వస్తుండొచ్చు, మా బుద్ధ మీ దానికి వస్తున్నాం ట్రీట్మెంట్, కానీ మీ కోపం వస్తుండొచ్చు.
ఏ అట్లేం లేదన్నా, తప్పేం లేదు, అట్లా అవసరం లేదు అట్లా. కోపం ఏం లేదన్న.
తేలుమంత్రం రాదు పాంబుదల కట్టేందుకు పెడతారు మీరు? ఏడ నొప్పి ఉంటే ఆడ జెండమైసిన గుర్తావు అంటానంటే ఈ యోగి నేను వీడియో వినిపిస్తాను అందరి. మీకు కోపం వస్తుండొచ్చు, కోపం వస్తుంది ఎవరికైనా, మీకు అంటే కోపం వస్తుంది.
ఎవరు చేసే పని అది చేయాలని అంటుంది అంతే.
ఇప్పుడు మేము అడిగేది ఎక్కడ ఉంది, మీరు ఎక్కడ ఉంది?
ఇగో ఇది తినండి.
షాబాద్ అనే ఒక మండలం పోయినాం ఇన్స్పెక్షన్. ఆ కంప్లైంట్ నుంచి రిక్వైర్ పబ్లిక్ ఫోన్ చేసి చెప్తారు. పబ్లిక్ నిజామాబాద్ జిల్లా నుంచి షాబాద్ మండలం నుంచి మా దగ్గరకు వచ్చి ఇన్స్పెక్షన్ చేయండి, మాకు ఇష్టమైనటువంటి ఇంజక్షన్లు ఇస్తున్నారు, యాంటీబయాటిక్స్ ఇస్తున్నారు, steroids, pain killers, MTP kits కూడా అబార్షన్ కిట్స్ ఉన్నాయని చెప్పేసి ప్రజల నుంచి కంప్లైంట్స్ వస్తే మేము మనకి పవర్స్ ఉన్నాయి కాబట్టి యాంటీబయాటిక్ కంప్లైంట్ చేసి పంపిస్తున్నాం. ఇన్స్పెక్షన్ పోతున్నాం జిల్లాల వారికి. సో షాబాద్లో మేము ఇన్స్పెక్షన్ పోతే ఏంటంటే డైక్లోఫినాక్ సోడియం అనే ఒక పెయిన్ కిల్లర్ ఇంజక్షన్ ఉంటుంది. 100 డైక్లోఫినాక్ సోడియం వయల్స్ బ్రేక్ చేసి 100 లోడ్ చేసి పెట్టారు సిరంజెస్. 100 మీకు డైరెక్ట్ సిరంజీలు కనిపిస్తాయి. అంటే లోడ్ చేసి ఇంజక్షన్స్ లోడ్ చేసి ఒకసారి లోడ్ చేసి ఒక టైం పీరియడ్ ప్రకారం మనం పోతుంటే ఆ ఇంజక్షన్ డీనాచురేషన్ అయిపోతుంది. మనం లోడ్ చేసి ఆ లోడ్ చేసినాం ఇమీడియట్గా ఇంజక్షన్ ఇచ్చేసేయాలి. అట్లనే లోడ్ చేసి పెట్టి కొంతకాలం 24 hours 48 hours తర్వాత ఇస్తే రియాక్షన్ వచ్చేసి పేషెంట్ సీరియస్ లైఫ్ థ్రెటనింగ్ కండిషన్ పోతాడు.
అంతారం ఆయన రెగ్యులర్గా అట్లే పేషెంట్ ఫుల్ ఉంటారు ఆయన. ఆయప్ప
తర్వాత కాల్షియం గ్లూకోనేట్ అనే ఒక 10 ml syringe లోపల ఒక 30 కాల్షియం గ్లూకోనేట్ ఇంజక్షన్స్ ఉన్నాయి. ఆ కాల్షియం గ్లూకోనేట్ మీరు ఎట్లా ఇస్తారు బాబు, ఎందుకు లోడ్ చేసి పెట్టారంటే డైరెక్ట్ మేము ఐవీ ఇచ్చేస్తామని చెప్తాం. డైరెక్ట్ ఐవీ కాల్షియం గ్లూకోనేట్ ఇస్తే కార్డియాక్ గుండె సడన్ గా ఆగిపోయి
కాల్షియం మూలంగా అవి ఇస్తారు.
కాల్షియం శాండోజ్ రెగ్యులర్గా వాడతాడు ఆయన.
పేషెంట్ చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఇంకా యాంటీబయాటిక్స్ మీ ఇష్టం, మోనోసెఫ్ నుంచి మొదలు పెట్టుకుంటే మెరోపెనామ్లు లాంటి యాంటీబయాటిక్స్ ఇస్తున్నారు. The major global threat ఏంటంటే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్.
మంచి మంచి ఎంఎస్లు సర్జన్లు భయపడుతున్నారు ఈ కాలంలో. ఇయ్యనీకే నీకు మోకాలు నొప్పి అయిందంటే మోకాలు గుణమై జెండమైసిన కూర్చున్నా అంటే మంచిగా చెప్తున్నావు.
ఇక రాను రాను ప్రాక్టీస్ బంద్ అవుతాయి అన్న. లేదు లేదు, ఇక బంద్ అవుతాయి ప్రాక్టీసులు బంద్ అయిపోతాయి.
ఇదే మాట ఈయనకి చెప్తా నేను, షాబాద్ లాగా చేస్తాను మరి చూడండి.
ఏంటంటే ఆర్ఎంపీలు కదా, సమయానికి
ప్రాక్టీసులు
అన్నా
ఏదో
మేము కడుపు నొప్పి లేస్తే నైట్లో గోళీ ఇచ్చేటోళ్ళు మీరే కాదంటలేము,
అన్నా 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 ఇక్కడనే
అర్జెంట్.
కానీ మనకు శాతన కాని పని చేయొద్దు కదా.
ఇక బంద్ అయితే పట్టణ ఆ ప్రాక్టీసులు బంద్ చేసుకునే ఉన్నట్టుంది ఇక.
అన్నా సరే దాని
నేను అంటుంది అదే బాగా మేము వస్తున్నాం, బల్బ్ ఎక్కువ వస్తున్నాం మీ దగ్గరకు అని చెప్తున్నాం. మళ్ళా
ఏ అట్లేం లేదు, అవసరానికి బట్టి
ఇప్పుడు అర్ధరాత్రిలో కడుపు నొప్పి లేస్తే ట్యాబ్లెట్ ఇచ్చేది మీరే కాదంటలేము, కానీ ట్యాబ్లెట్ వరకే చూడండి మీరు. కాకపోతే మొన్న ఆయన చెప్పిండుగా, అరే ఇది నాతో అయ్యేటట్లేదా, అనుమానం వస్తుంది తీసుకపోండి ఎక్కడన్నా అని చెప్పిండు.
కానప్పుడు కానప్పుడు విడిచిపెట్టేస్తాం, రేపు నాకు పంపితే అయిపోతుంది.
అట్లా చెప్పుండి. మళ్ళీ చెప్తున్నావు నేనే జెండమైసిన్కి వచ్చినా, ఎక్సర్సైజ్ చేయించినా, కూర్చొని పెట్టినా, లేపినా అని చెప్తున్నావు.
ఏమున్నా కానీ ఇక ఇన్స్టాల్మెంట్ లెక్కలు ఉండే
ఇది మళ్ళీ అట్లే అంటావు.
మరి ఇన్స్టాల్మెంట్లు అంటే రేపు 50, ఎల్లుండి 50, ఎల్లుండి 50, 5 రోజులు ఇచ్చేసి.
హాస్పిటల్ ప్రైవేట్ వచ్చి మనం వేరే వచ్చి ఇన్స్టాల్మెంట్ ఎట్లయితే చెప్పానా?
మరి 5 రోజులకు 5 50,000 ఇచ్చేసి ఇన్స్టాల్మెంట్ ఎట్లనో 5 5 నెలలు 5 5 నెలలు మేము ఇంతకుముందు చెప్తాం కానీ ఎట్లా ఇన్స్టాల్మెంట్ నువ్వు చెప్పు, చెప్పు సార్, నువ్వు చెప్పు, నువ్వు చెప్తా అంటే చెప్పు.
అంటారా ఇలా
మేము అడిగేదానికి ఆయన చెప్పేదానికి ఏముంది లెక్క చెప్పు.
అని ఆయనకు బంద్ చేసింది ఆ మాట బంద్ చేసి ఇంకో మాట చెప్పాలి. ఆయన ముందే చెప్పింది ఇక ఆయన మాట నాదే పట్టుకున్నాడు ఏం చేస్తాం.
మేము అడిగేదానికి ఆయన చెప్పేదానికి ఏం చెప్తాం చెప్పు.
ఇంకా 50 అంటే
రవి నేను ఏమంటున్నా అంటే ఆ ఇన్స్టాల్మెంట్ అన్న మాకు కూడా సిగ్గు అవుతుంది. నేను ఏమంటున్నా తెలుసా?
సరే నీ దగ్గర లేకపోతే
మీరు అంటారు కదా, మీరిద్దరేమో స్థాయిని బట్టి నువ్వేమో గింత గింత అంటే మేము చెప్పడానికి మేము నేను రామచంద్ర చెప్పిన మాకు వీలైతే ఏమన్నా ఇక మేమేంటంటే దాంట్లో మధ్యలో మీరు గింతానికి లేము, అలా గింతానికి లేము.
హాస్పిటల్కి వచ్చి
50 అన్నా.
మాట్లాడుతూ దగ్గర వస్తే మేము నేను డాక్టర్ మాట్లాడతాను.
అట్లా కాదు రవేనా, కొద్ది కొద్ది ఉందనుకో ఏమన్నా ఉంటే ఎంతో కొంత
అదే
చెప్తారన్నా. దానికి మనకు ఆత్మను పరగ మనం ఏం చెప్తాం చెప్తాను.
అన్నోళ్ళు కూడా మరి ఏమన్నా
ఇక వాళ్ళు సరి చేసుకున్న కానీ గౌ కూడా కట్టుకొని వస్తున్నారు. వాళ్ళు ఇంకేం చేస్తారు? ఇంకేం సరి చేసుకుంటారు?
మేము సరి చేసేది మానసికంగా మస్తు పడ్డామన్న కదా, దానికి వాల్యూ లేదు ఇక, ఎవడు ఇయ్యడు దానికి వాల్యూ. మేము కట్టిన పైసలకు బిల్లులకు పైసలు అడుగుతున్నాం మిమ్మల్ని. మీరు దాంట్లో కూరగాయల బేరం అన్నట్టు మేము 2.50 అంటే నువ్వు 50 అంటే మీకు అర్థమవుతుంది.
రవి కదా చెప్పండి.
బావురే కుమార్ కూడా
అదే నిన్న చూసినావా? ఏమైందన్నా? ఏమంటారు ఇప్పుడు?
క్రిటికల్ అయింది, ఆయన పోతుండే జరాల్లో నిమ్స్ పోకుంటే.
పేషెంట్ వేరే
వాళ్ళ నాయన
అవును.
తీయలే కాలేం మొత్తం అదంతా వేస్ట్ అంతా తీసేసి
క్రిటికల్ ఉంది కండిషన్.
ఎన్ని రోజులు?
12 తారీఖు last month.
Last month correct, exactly 1 month side effect అయింది.
లేస్తలే నా పైకి లేస్తారు, ప్రాబ్లం ఏందనుకుని మనం నార్మల్ నొప్పులేమో ఇది కాలు అదేమో చెప్పి దానికి ట్యాబ్లెట్స్ గవి తీసుకుంటా మనం ఉన్నాం. అది తీరా చూస్తే అది తీస్తే ఆ మొత్తం బాడీకి మొత్తం అది అయిపోయింది.
పేషెంట్ పేరన్నా ఏం పేరు?
అంజయ్య అన్న.
కుమార్ కూడా.
కుమ్మరి కూడా.
హైలో ప్రెసెంట్
నువ్వు ఆ మాట వచ్చి అంటావంటా నువ్వు.
ఏదో చూసి చెక్ చేసి
నేను చెప్పింది నేను అన్యాయం ఉన్నది, ధర్మం తప్పి మాట్లాడినేమో అంటే మీరే చెప్పండి.
ఏ లేదన్నా, నువ్వు చెప్పిందంటే
నేను ఏమన్నా ధర్మం తప్పి మాట్లాడుతున్నాను అంటే మీరు అనుండి, ఇది నీ ధర్మం కాదా, నీ మోసము అంటాను.
ఏ మా బాధ ఏంటంటే మాతా నగర్లంటే మాతా నగర్ మా పరిస్థితిని బట్టి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
నిన్ను మోసం, నిన్ను ఒట్టిగా గాలికి ఇవ్వమంటలేము, మాకు లంచం ఇయ్యి అంటలేము. మీ బెల్లం పిల్లలు ఉసురు తగులుతుందని చెప్పిన నేను వాళ్ళకు నీ బెల్లం పిల్లలు ఉసురు తగులుతుంది వాళ్ళు ఎక్కువ తీసుకుంటే ఆడ కట్టిన బిల్ అందులో ఏమైనా ఉన్నది, అందులో వచ్చిన రిపోర్ట్లలో ఏ విధంగా ఉన్నది, నువ్వు ఇచ్చిన ఇంజక్షన్ రియాక్షన్ అయ్యే అని ఉన్నది కదా, ఇన్ఫెక్షన్ అయింది అని ఉన్నది కదా.
రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇన్ఫెక్షన్ అయ్యిందన్న.
రియాక్షన్ అంటే కదా ఇన్ఫెక్షనే కదా.
అదే ఇక
అంత మంచిగా క్లియర్గా నువ్వు అన్ని చదివినావు. గణపతి మందిరం నుంచి మంగళారతి వరకు మొత్తం చూసినావు నువ్వు,
ఒక్కోసారి నమ్మిపించినా కూడా గడ్డలు అవుతాయి, ఏడిచ్చినా కానీ ఇన్ఫెక్షన్ అవుతుంది అన్నట్టు.
అయ్యింది కదా. అయినప్పుడు ఇంకా మరి మేమేం చేయాలి చెప్పు? నీవు చంపనికే ఇంజక్షన్ ఇచ్చినామంటే అని కూడా అంటలేము. డాక్టర్ ఎవ్వరు కూడా చంపాలన్న ఉద్దేశం, చంపాలన్న ఉండదు డాక్టర్.
అది కాదు
డాక్టర్ మంచి చేద్దామనే ఉంటుంది. కానీ నీకు వచ్చే ట్రీట్మెంటే చేయి, నువ్వు రాని ట్రీట్మెంట్ ఎందుకు పోయినావు? ఈ జైలు మాత్రం రాని పాంగుదల కట్టేందుకు పెట్టినావు. నేను అంటుంది అట్లా అంటున్నా నేను.
కాదు,
నీ కోపం వస్తుండొచ్చు, నేను అంటున్న మాటలు నీ కోపం వస్తుండొచ్చు బాగా. కానీ వాళ్ళు పడ్డ ఇబ్బంది ఎంత ఇబ్బంది అంటే ఇలా ఫోన్ వస్తే నాకు ఏమైందో అన్నట్టు జల్లుమంటున్నది, జర ఉరికిరా ఉరికిరా అంటారు.
ఏం కోపం కోపం అనే విషయం లేదన్నా. ఫస్ట్ నుంచి అన్నతోనే
తప్పే అట్లా మీరు చేసేది తప్పు, చూసి చేయాలి.
ఇంకా ఆయన సిప్ప చూస్తే నువ్వు పరిచయం అవుతావు, ఇంకా లేవలేడు మరి. ఈ మందులు ఇట్లా చూసుకుంటే ఆయన సిప్ప చూస్తే మళ్ళీ ఇంకా
ఇప్పుడు నిన్ను గుడ్డి గుంజుకపోదామో, నీ దాని గొడవ చేద్దామనో ఏం చేద్దామనో ఎవరు రాలేడు.
నేను వెంకటేష్ అన్న రిక్వెస్ట్ కోపానికి
నేనేమన్నా అంటే నేను ఇబ్బంది పెట్టి అది చేయాలనుకున్నా, నేను ఏమన్నా అంటే నీకు ఇబ్బంది పెట్టాలనుకున్నా నేను లేదు. నీకు చెప్పిన ఆ రోజు మీరే
అందుకే దాసుకోవడం ముచ్చట్లేదు. మేము క్లియర్ ఉన్నాం కాబట్టి
నార్మల్ ఉండడు వీడు చూడు.
అదే
ఏ రండి నువ్వే
చెప్పిండు
నేను ఒకటి చెప్తున్నా నాయన, ఓ టైం చెప్పేసి ఆ టైంకి మళ్ళీ వాళ్ళు ఏంటంటే ఎందుకంటే మనకి
15 రోజులు కాకుండా ఒక నెల
నీకు అర్థమవుతుంది నాయన, చెప్పాలి.
నేను బయట ఇప్పటి కాలం నేను బయట ఇంజక్షన్ తీసుకున్నాను 5 రూపాయలు.
ఒక 25
నేను ఏమన్నా 15 రోజులు కంప్లీట్ చేయను.
15 రోజులు అన్నాడు కదా.
నీకు ఇబ్బంది ఉంది, నాకు ఇబ్బంది ఉంది.
కొన్ని 15 అన్న తర్వాత నువ్వే చెప్పు.
అన్న ఇవాళ 12 తారీఖు కానీ 1 తారీఖు నాడు ఇయ్యండి.
ఎన్ని రోజులు అవుతుంది?
15 రోజులు, తర్వాత ఎందుకు 15 రోజులు? ఇంకా ఎన్ని రోజులు అయితే?
ఒక 11 తారీఖు.
20 రోజులు అట్లా కూడా 20 రోజులు, 31 తారీఖు ఉంది, 20 రోజులు అవుతుంది.
ఈ 5 రోజులలో అట్లా అన్న రామచంద్ర, నువ్వు ఏం చెప్తావు చెప్పు.
12 తారీఖు నెల అవుతుంది.
ఒక 6 తారీఖు, 7 తారీఖు చెప్పే ఒక మాట.
నేను
ఫస్ట్ కాదు, ఫస్ట్ కాకుండా
1 తారీఖు ఉంది.
5 తారీఖు అంటున్నారు కానీ నేను 1 తారీఖు 5 తారీఖు అంటున్నాను.
అరే 5 తారీఖు 10 తారీఖు 5 రోజులు కదా. నువ్వు మళ్ళీ ఏం చేయాలంటే నువ్వు 5 తారీఖు నాడు నువ్వు ఖచ్చితంగా 4 తారీఖు నేను పైసలు ఇచ్చేసినాను అనుకో, మళ్ళీ ఏంటంటే మధ్యలో వచ్చి మళ్ళీ పరిచయం అవుతుంది.
పైసలు మనకి అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు. నేను ఏదైనా దిబ్బలు పడతా కానీ ఓ
అదే నేను ఇప్పటికి కూడా 5 తారీఖు అంటున్నా కానీ అట్లా సార్ ఇప్పుడు నేను అన్న కూడా
అరే 4 రోజులు ఏంటి?
అమౌంట్ కాడ
5 తారీఖు అన్న ఇక నేను చెప్తున్నా కానీ ఆడికి 2 అంటే ఇంకా అన్న కూడా ఇంకా మళ్ళీ తక్కువ చేశాను నాకు.
ఇగో ఇగో రవి, మేము ఇగో ఇప్పుడు దాకా మేము మాట్లాడలేదబ్బా, మేము చెప్తున్నాం. అన్నలు ఉన్నారు, నీవు ఉన్నావు, నువ్వు సైలెంట్ పోయి.
ఇక ఆయన అన్న అన్నారు సరే, ఆయన లెక్కలు చెప్పేసి
ఇక రామచంద్ర అన్న, నువ్వేం చేస్తావంటే అన్నలకు నేను ఏమన్నా చెప్పు, నేను లేవు.
అంటే కొంచెం పరిచయం అని చెప్పి అన్నతో మాట్లాడుతున్నా నేను.
ఇక నేను చెప్పినా నువ్వు పని చేయగ, అవన్నీ పని చేయి.
పరిచయం లేకుంటే ఆయనతో కూడా నేను
అన్న 5 తారీఖు సరే ఏదో అన్నావు కదా, అయిపోయింది.
అవన్
సరే సరే చెప్పు.
ఏముందా అన్నతో ఇక మాట్లాడాలి.
ఇక రామచంద్ర అన్న ఆయన మాట్లాడే
నీవు ఆయనకి ఇవ్వాలి, నీ ఇంట్లో పూజ పడితే మేము అంతే అంతే.
మేము అది స్పోర్ట్ మొత్తం ఇప్పుడు
ఎందుకు అన్నానమ్మా అంత కలిసినోడు కాడు, తీసుకుంటాడు కాడు.
నేనేమంటున్నా అంటే ఈడ చెడింది మనకు మధ్య మధ్య మనిషి కావాలి కానీ మరి మళ్ళీ మనకు అంటే తెలుసు అనుకో, అన్నున్నాడుగా మనకందరూ పెద్ద మనిషి అన్నాడు.
ఇక ఆయన మధ్యలో పెద్ద మనిషి రామచంద్ర అంటే బాబాయ్ కూడా చెప్పిండు అన్నకు అన్నతో మాట్లాడు. సరే 2 ఒకటి 25 రూపాయలు
అరే
2 అంటే 20 అన్న ఇక సరే అని.
సంబంధం లేదు అన్న.
పోనీ అన్న.
ఓకే, ఏ ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. మా వాళ్ళు అందరూ మారిపోవటం.
ఏంటంటే టీచర్కి సంబంధించి.